ముందుగా అనిత గారు, ఎనీ టైం లేడీస్ ఫస్ట్, అందుకే నన్ను ముందు స్టేజ్ ఎక్కిస్తారు. సో మంత్రివర్యులు మన హోమ్ మినిస్టర్ అనిత గారితోనే, అనిత గారు మీరు కూర్చోండి. మేడం మేడం ప్లీజ్ ఒక మైక్. అనిత గారు, విశాఖపట్నం
లేడీస్ అంటే మర్యాద ఎక్కువ,
చాలా సంతోషం. Thank you Anitha గారు, thank you. మీరు గ్లామర్లో నాతో పోటీకి వచ్చేస్తున్నారు చాలా.
లేడీస్ అంటే మర్యాద ఎక్కువ అంతేనంటారా?
ఓకే పర్వాలేదు. అయితే అనిత గారు, విశాఖపట్నం అంటే ఏదండి మనం యూత్, అవును యూత్ యాక్టివిటీస్ ఉన్నాయని చెప్పారు, అటు వెళ్దాం అనుకుంటున్నాను నేను.
యూత్ మనం అందరం యూత్
సో అనిత గారు, మీకు విశాఖపట్నం అంటే ముందు గుర్తొచ్చేది ఏంటి?
ఆటోమేటిక్గా మా RK beach, RK beach
RK beach, correct. And అలాగే కైలాసగిరి, డాల్ఫిన్స్ నోసు, విశాఖపట్నంతో మీకు ఉండేటువంటి అనుబంధం ఏదైనా ఒక రెండు మాటల్లో మాతో షేర్ చేస్తారా?
పుట్టి పెరిగిన ఊరు, చదువుకున్న ఊరు, చాలా అనుబంధం ఉన్న ఊరు విశాఖపట్నం అంటే ఒక ఎమోషన్ మా అందరికీ కూడా. సో విశాఖపట్నం అనేసరికి ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది. ఆ ఉత్సాహంతోనే ఈరోజు విశాఖ ఉత్సవానికి కూడా మేము అందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. అందరూ కూడా ఈరోజు అదే కార్యక్రమానికి రావటం, అంతే జోష్గా ఉండటం, ఆ జోష్కి ఈరోజు సుమా గారు కూడా యాడ్ అవ్వటం. Thank you so much.
Thank you Anitha గారు. ఫ్లీ మార్కెట్ ఉంది, అలాగే ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, కాన్సర్ట్స్ ఉన్నాయి, ఇన్ని కార్యక్రమాలు జరగబోతున్నాయి. వాటితో పాటు వాలీబాల్, కబడ్డీ, ఫుట్బాల్, ఇన్ని మ్యాచెస్ జరుగుతున్నాయి. వీటిలో మీ ఫేవరెట్ ఏంటి?
ఆబ్వియస్లీ ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి కదండి, అదే కదా, అదే స్పిరిట్తో ఉండాలి మనం.
ఎస్, అదే, ఎస్ అవును. సందులో సడేమియా, మీ ఎనర్జీ సీక్రెట్ ఫుడ్ ఏంటో ఒకసారి చెప్పేస్తారా మాకు?
కొట్టేస్తారేమో.
అంటే ఆ సీక్రెట్ ఫుడ్ చెప్తేనంటారా?
No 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 no, Obviously అందరికీ ఎమోషన్ చిన్న చికెన్ ఉంటుందండి, అంతే కదా.
అంతే కదా, ఇప్పుడే నేను తినేసి వచ్చాను అంతే.
ఓకే,
అలాగే కొంచెం ముద్దపప్పు, ఆవకాయ, అన్నం, గడ్డ పెరుగు, అంతే, లైఫ్ సెటిల్ అయిపోతుంది.
అంతే అంతే, done.
Thank you so much Anitha గారు.
Thank you.
Requesting to please be seated. Veeranjaneya Swamy గారు, సార్, మీకు విశాఖపట్నంతో ఉండేటువంటి అనుబంధం ఒక్క పాట రూపంలో ఏమైనా చెప్తారా సార్ అని అడుగుదాం అనుకున్నాను, కానీ మీరు చెప్పరు కాబట్టి మీరు మాట రూపంలోనే చెప్పేయండి. కందుల దుర్గేష్ గారు అయితే చెప్పేస్తారు, ఎందుకంటే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కాబట్టి.
ఆయన సినిమాటోగ్రఫీ చక్కని తెలుగు మీద కమాండ్ ఉన్న వ్యక్తి. నేను ఇక్కడ విశాఖపట్నంలో ఎంబీబీఎస్ చదువుకున్నాను.
ఓ okay sir.
That why విశాఖపట్నంతో నాకు మంచి అనుబంధం ఉంది. ఇప్పుడు అనిత గారు చెప్పినటువంటి ఏవైతే స్పాట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మంచి ప్రజల్ని ఇక్కడ ఆస్వాదింపజేసేదానికి, పర్యాటకులను ప్రోత్సహించేదానికి ఉన్నటువంటివి. ఈ ప్రాంతంలో నేను చదువుకొని ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఇక్కడ ఈరోజు విశాఖ ఉత్సవంలో పాల్గొనడం మంచి అదృష్టంగా భావిస్తాను.
సార్, మీరు యూత్గా ఉండేటువంటి రోజులు, అఫ్కోర్స్ మీరు ఇప్పటికి కూడా యూతే సార్, అది వేరే విషయం. అయితే ఫ్రెండ్స్తో కలిసి విశాఖపట్నంలో ఏ స్పాట్స్కి ఎక్కువగా వెళ్ళేవాళ్ళు అని తెలుసుకోవడానికి విశాఖపట్నం వాస్తవ్యులు మీరందరూ కూడా నాలాగే కోరుకుంటున్నారు కదా సార్?
ఇదే స్పాట్,
ఆర్కే బీచేనా సార్? అందరికీ ఇదే స్పాట్, RK.
ఇది well known, well famous, కామన్గా అందరు కూడా వచ్చేటువంటి ప్లేస్ ఇది.
Correct correct, yes, okay, thank you so much sir. Ramesh Babu గారు నమస్కారం సార్.
సార్, మీ అనుభవాలు విశాఖపట్నానికి సంబంధించి, అలాగే విశాఖ ఉత్సవాలు కొన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం వాటి అన్నిటికన్నా 10 రెట్లు ఎక్కువగా, అంటే ఒక విశాఖపట్నంలో మాత్రమే కాకుండా అనకాపల్లిలోను అరకులో కూడా జరగబోతున్నాయి. వీటి గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు
నన్ను అడగాల్సిన క్వశ్చన్ అడిగారు, ఎందుకంటే నేను అనకాపల్లికి సంబంధించిన వాడిని కూడా. విశాఖపట్నం వరకు చెప్పాల్సి వస్తే మేడం, ఇది సాహస సిద్ధమైన బీచ్, తయారు చేసిన బీచ్ కాదు. యారాడ కొండలు కానీ, డాల్ఫిన్ నోస్ కానీ, ఎర్రమట్టి దెబ్బలు కానీ అన్నీ కూడా సహజ సిద్ధంగా ఏర్పడినవి. పర్యాటకులను ఎంతగానో ఆకర్షించే ప్రాంతం. మా విశాఖ ప్రజలందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చి ఒక అరగంట గడిపితే ఆ కష్టాలన్నీ మర్చిపోయేంత చక్కటి వాతావరణాన్ని ఇచ్చింది విశాఖపట్నం ప్రజలకి. మరి దానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా దానికి మరింత శోభన తెస్తూ అనేక రకాలుగా ఈ బీచ్ రోడ్డును కానీ ఈ ప్రాంతాలను కానీ అభివృద్ధి చేశారు. మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పోతే ఇంకా అనకాపల్లి మాది పెందుర్తి నియోజకవర్గం, సగం విశాఖపట్నం సగం అనకాపల్లి జిల్లాలో ఉంటాం. రేపు జరగబోయే కార్యక్రమాలు అక్కడ కూడా బీచ్లో ముత్యాలంపాలెం బీచ్ అని చెప్పి మా బీచ్లో ఇలాంటి కార్యక్రమాలే పెడతా ఉన్నాం. కానీ నేను విశాఖపట్నంతో పోటీ పడదాం అనుకుంటున్నాను. ఇక్కడ కన్నా బాగా చేసి మొదటిసారి అనకాపల్లి ఉత్సవం చేస్తున్నప్పుడు ఇక్కడ కన్నా బాగా అనకాపల్లిలో జరిగిందనిపించుకున్నట్టుగా
సార్? ఆహా, అయితే నేను ఖచ్చితంగా రావాల్సిందే.
చేయాలని చెప్పి ప్రయత్నిస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న ప్రజలు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ మీ ద్వారా ఈ వేదిక ద్వారా స్వాగతం పలుకుతా ఉన్నాం. 29వ రోజు 4 గంటలకు అక్కడ ప్రారంభం అవుతూ ఉంది. ఆ రోజు అందరూ కూడా అక్కడ కూడా వచ్చి మేము చేసే కార్యక్రమాలు కూడా చూసి ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాం.
ఇక మంత్రివర్యులు సార్ కందుల దుర్గేష్ గారు, sir thank you so much sir, please sir.
పర్లేదు,
Sir అదే మీరు ఎలాగో ఇప్పుడు నేను వీరాంజనేయ స్వామి గారితో మాట్లాడుతున్నప్పుడు ఒక పాట ప్రిపేర్ అయ్యి ఉంటారని మేము అనుకుంటున్నాము,
నేను పాట దయచేసి పాడలేను, మీరు మాట్లాడి
వినాలనుకుంటున్నారు. ఎందుకంటే జనరలీ మేము మినిస్టర్స్ అందరినీ కూడా వారి స్పీచెస్ ఇవ్వగా చూస్తూ ఉంటాం. కానీ పోనీ మీకు ఇష్టమైనటువంటి ఒక పాట ఈరోజు విశాఖపట్నానికి డెడికేట్ చేయమంటే మీరు ఏం చేస్తారు? మీరు ఇప్పుడే చెప్పక్కర్లేదు, మనకి ఇంకొక అరగంట తర్వాత అయినా సరే నేను స్టేజ్ మీద అడుగుతాను.
చెప్తాను. అలా తప్పకుండా తప్పకుండా.
ఓకే, సో విశాఖపట్నంతో మీకుండేటువంటి అనుబంధం చెప్పేస్తారంట సార్.
లేదు లేదు, ఆయన చెప్పేస్తారు. విశాఖపట్నం అనగానే ఒక సంస్కృతి సాంప్రదాయాలకి పెట్టినిల్లు, అదేవిధంగా అద్భుతమైనటువంటి కవులు, కళాకారులు పుట్టినటువంటి ప్రాంతం. దాంతోపాటు గురజాడ అప్పారావు గారు లాంటి దేశాభిమానం కద్దని ఒట్టి మాటలు చెప్పకోయ్ గట్టి మేలు తలపెట్టబోయ్ అని చెప్పినటువంటి కవి కానీ, అదేవిధంగా ఇదే ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి అనేక మంది లబ్ధప్రతిష్ఠులైనటువంటి గాయకులు కానీ కళాకారులు కానీ వీరందరూ మాకు స్ఫూర్తి. అటువంటి మహానుభావులు పుట్టినటువంటి గడ్డ విశాఖపట్నం అంటే అదొక అనుభూతి. నేను పక్కనే ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన వాడైనప్పటికీ కూడా విశాఖపట్నంతో ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. అదేవిధంగా ఇవాళ ఈ ఉత్సవాలు కూడా ఒక ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క గొప్పతనాన్ని తెలియజెప్పే విధంగా చేస్తున్నాం కనుక విశాఖ ఉత్సవాలే ఒక బ్రాండ్ ఇమేజ్ని ఇచ్చాయనేటువంటి మాటని తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you so much.